అందరికీ నమస్కారం. ఈరోజు మనం దిష్టికి మంచి పరిహారం అనేది చూడబోతున్నాము. ఈ ఆషాఢ మాసంలో ఇలా చేసుకుంటే ఇంకా మంచిది అండి. శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ ఇలా చేసి చూడండి, మీ ఇంటికి ఉన్న దిష్టి అంతా పోతుంది. ఈ పరిహారం అమావాస్య రోజు కూడా చేస్తే చాలా మంచిది. ఇంకా మిగతా రోజుల కన్నా కూడా అమావాస్యది ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. ఉదయం కానీ లేదా సాయంత్రం 6 గంటలకు కానీ ఈ పరిహారం చేసి చూడండి. ఈ దిష్టి పడిన వ్యక్తి లేదా వస్తువులో ఈ లక్షణాలు బాగా కనిపిస్తాయి. అకారణంగా జలుబు, తలనొప్పి, బిడ్డలు, చిన్నపిల్లలు నిరంతరం ఏడవడం, అలాగే నిద్ర పట్టకపోవడం, ఆకస్మిక అనారోగ్యం, అలాగే ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, ఆస్తి వాహనం పాడైపోవడం, అలాగే ఇంత నెగిటివ్ ఎనర్జీ, ఉప్పు నిమ్మకాయలు పచ్చిమిర్చితో తిప్పి పారేయడం, దిష్టి దోషాలకు ఎన్నో చేసుకుంటాం కదా, కర్పూరం మిరియాలతో కాల్చి అలాగే చేస్తాం కదా. ఇప్పుడైతే మనం ఉప్పు నిమ్మకాయలతో పరిహారం చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 ప్రమిదలు పెట్టుకొని కొంచెం